హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఇంకో కొత్త వెరైటీతో వచ్చాను, కొత్త మనిషితో కూడా అనమాట. ఇంతవరకు మీకు కనిపించదు ఆ మనిషి, ఆ మనిషితో చేస్తాను. ఎవరు అంటే జమున అనమాట, నా ఫ్రెండ్ తను కూడా. అయితే తను అంటే ఏం చేస్తుంది ఏంటి అనేది కూడా తన మాటలోనే తెలుసుకుందాం. నేను చెప్పే కంటే తన మాటలో తెలుసుకుందాము. జమున వచ్చేసి. Hi Jamuna, వాళ్ళకి కూడా ఒకసారి హాయ్ చెప్పు.
Hi madam. హాయ్.
ఇంతకీ ఏం చేస్తున్నావు?
ఆ! మునగాకు పొడండి.
మునగాకు పొడి.
పొడి.
నాకు మునగాకుని పప్పులో వేసుకోవటం తెలుసు, కానీ మునగాకు పొడి అయితే నేను ఎప్పుడూ అసలు అంటే తినలేదు ఇంతవరకు కూడా.
హ్మ్.
దానిలో ఏమైనా ప్రత్యేకత ఉంటుందా?
ఆ! చాలా మంచిదండి. హెల్త్‌కైతే చాలా మంచిది. ఇప్పుడు అది డైలీ కాకుండా ఒక నెలకొకసారి చేసుకోవచ్చు. నెల రోజుల వరకు నిలవ ఉంటుందనమాట.
ఓహో, అంటే నెలకు ఒకసారి చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే నెల నెల ఉంటుంది.
పెట్టేసుకొని ఉంటుంది. అది టిఫిన్‌లో గాని, భోజనంలో గాని తినొచ్చు. ఎలా అయినా తినొచ్చు. కొంచెం నెయ్యి గాని, నూనె గాని కలుపుకుంటే బావుంటుందనమాట. చాలా హెల్తీ ఫుడ్ అది. ఈ మధ్యన అందరికీ ఎముకలు గట్టిగా ఉండట్లేదు కదా! ఎముకలు గట్టిగా ఉండాలంటే మునగాకు ఎక్కువగా వాడాలి.
అయితే ఇందాక ఒకసారి ఏదో ఒళ్ళు నొప్పుల గురించి కూడా చెప్పావు.
ఆ! ఒళ్ళు నొప్పులు కూడా బా తగ్గుతాయి దానికి. పప్పు మునగాకు తిన్నా ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. పౌడర్ తింటే కూడా ఒళ్ళు నొప్పులవి బా తగ్గుతాయన్నమాట.
ఓహో, ఈ మునగా అంటే మునగాకు ఎలా చేసుకొని తిన్నా ఒళ్ళు నొప్పులు తగ్గుద్ది.
ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. ఆరోగ్యం.
అది అంటే పొడి ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అంటే రోజు చేసుకునే బాధ లేకుండా రోజుకి ఫస్ట్ ముద్దలో తినమంటున్నావు అంతే కదా?
నెల రోజుల వరకు తినొచ్చు. రోజు. ఆ! తింటే మంచిది.
ఓకే.
హ్మ్.
అయితే తను అంటే తనకి ఆల్రెడీ కాళ్ళు నొప్పులు ఉంటే ఎవరో చెప్పారంటండి ఆయుర్వేదం గురించి. అప్పుడు తను చేసుకొని తిందంటే, అందుకనే ఈరోజు ఏమైనా సరే Chantakka Kaburulu చూపిస్తానని చెప్పి తను వచ్చిందనమాట. అయితే జమున దానికి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
ఆ! చూద్దాం.
జమున ఏమేం కావాలి?
మునగాకండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, శనగపప్పు, చింతపండు, ఇంగువ, వెల్లుల్లిపాయ, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, పసుపు, కొంచెం నూనె.
జమున ఇప్పుడు ఎలా చేయాలో చూపించు మరి.
ఆ! మునగాకు పొడి కడిగి ఆరబెట్టానండి. మునగాకు కడిగి ఆరబెట్టించాను.
మునగాకు ముందే
దీన్ని ఒక్కొక్కటి వేయించుకోవాలండి వరుసగా.
ఓకే. ఆహా, ఓహో, మామూలుగా డ్రైగా వేయించుకోవాలా?
వేయించుకోవాలి.
ఆహా, ఏ
కడిగి ఆరబెట్టించాను, డ్రైగా వేయించుకోవాలి.
ఓకే. ఇది ఎంతసేపు వేయించాలి?
బాగా వేగే వరకు, కొంచెం గలగలలాడే వరకు వేయించాలి.
అంటే ఇది సపరేట్గానే వేయించుకోవాలా వీటికయ్యే?
సపరేట్. ఇదిగోండి మేడం, ఇలా పట్టుకుంటే ఇలా నలిగినట్టుగా ఇలా అయిపోవాలన్నమాట.
ఓహో,
అంత బాగా వేగాలి. ఆకు బాగా దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇది అదే అంటే సిమ్లో పెట్టి ఎంచుకోవాలి.
సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి.
ఇది పక్కన వేరేగా బౌల్లోకి తీస్తున్నావా?
బౌల్లో తీసేద్దాం.
ఇప్పుడు ఏం వేస్తున్నావు?
ధనియాలు వేస్తున్నాను మేడం.
ఇప్పుడు ధనియాలు ఒకటే ఎంచుతావా?
ఒక్కొక్కటి వేయించాలండి. ఇదే ఇంకా కలిపి వేయించాలి.
అన్నీ కలిపి ఎంచుకోకూడదు.
దేనికదే దోరగా వేయించాలి. శనగపప్పు వేద్దాం మేడం. శనగపప్పు వేయండి.
ఇది కూడా బాగా ఏగాల.
బాగా దోరగా వేగాలి, పచ్చివాసన లేకుండా వేసుకోవాలి.
ఇందులో మినపప్పు కూడా వేస్తామా?
మినపప్పు కూడా వేస్తాం.
ఆహాహా. అదే ఇందా మినపప్పు చెప్పలేదు కదా.
శనగపప్పు మినపప్పు కలిపి కలిపి
రెండు కలిపి ఎంచేస్తాం. ఏదైనా సిమ్లోనే ఎంచుకోవాలి.
సిమ్లోనే దోరగా వేయించుకోవాలి. చింతపండు వేద్దాం మేడం.
ఓ ఇందులోనే వేసేస్తావు.
ఇందులో వేసి వేయించాలి.
చింతపండు కూడా ఇలాగే ఆగాల?
బాగా దోరగా వేగిపోవాలి. ఇది కూడా చెమ్మ లేకుండా వేగాలి. చింతపండు వేయింది కదా మేడం, వెల్లుల్లిపాయ దంచి ఉంచాను, అది కూడా వేస్తాను.
వెల్లుల్లిపాయ కూడా వేయించుకోవాలి
వేయించుకోవాలి. ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు కరకరలాడేట అన్నీ వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి సిమ్లో.
ఏదైనా కూడానా?
ఏదైనా కూడా
ఎందుకు అట్లా అంటే ఎల్లుల్లిపాయ చింతపండు కూడా వేసావు ఎందుకని అట్లా?
రుచి కోసం, రుచి కోసం చెమ్మగా ఉంటే అది పౌడర్ అవ్వదు కాబట్టి దోరగా వేయించి చేస్తున్నాను అనమాట పౌడర్ కోసం.
అదేలే, అన్నీ మంచిగా ఎంచుకున్నావు కరకరలాడేలా. ఇప్పుడు ఏం వేస్తావు ఇందులో మిరపకాయలు?
కరకర మిరపకాయలు తీసేసాక అప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తాను.
ఓహో, దీనిలో వెయ్యు.
వేయను, విడిగానే వేస్తాను. జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కొన్ని ఆవాలు
ఇవి మనకి అంటే సుమారు వేసేసుకోవటమేనా? దీని కొలతలేం అక్కర్లేదా?
అందాజాగా కొలతలు ఏమక్కర్లేదు, మన ఇంట్లో వంటింట్లో పోపులా వేసేసుకోవడం.
ఓకే.
మామూలు సాల్ట్ అయితే మనం డైరెక్ట్గా వేసుకుంటామండి. అదే రాళ్ళు ఉప్పు అయితే అది కూడా కొద్దిగా వేయించుకోవాలన్నమాట.
ఓ కల్లుప్పు అయితే కనుక వేయించుకోవాలి.
వేయించుకోవాలి అంటే వేయించట్లేదు మనం.
ఇప్పుడు మనం మెత్తటుప్పు కాబట్టి అవసరం. ఆహా.
ఇంగు దోరగా వేయించుకున్నాం కొద్దిగా. ఇంగు వేయించు ఇంగు వేయించాం కదండి.
ఇప్పుడు ఏం చేస్తావు జమున?
ఇవన్నీ వేయించి చల్లారి చేసుకోవాలి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి.
ఓకే జమున, పొడి మిక్స్ చేసేసుకున్నాము.
చెప్పండి. మిక్స్ చేసుకున్నాను.
ఇప్పుడు ఏం చేస్తావు?
కొద్దిగా పైన పోపు పెడుతున్నాను.
ఓహో, దీనికి కూడా పోపు వేస్తాం.
పోపు బాగుంటుంది.
ముందే నూనె పెట్టేసుకున్నావు.
ముందు నూనె కాగిపోయింది. నూనె కాగిపోయాక వేస్తున్నానండి. పొయ్యి ఆపేసి ఈ పౌడర్లో వేసేస్తున్నాను.
ఓహో, డైరెక్ట్గా ఇందులో వేసేయటమే.
ఇందులో వేసాను.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది జమున?
నెల రోజుల వరకు ఉంటుందండి.
నెల. ఓకే, ఇది స్పూన్తో తిప్పేసుకోవటమేనా?
ఒక నెల రోజులు తిప్పేసుకో తిప్పేసుకోవటమేనండి. కొంచెం పొడి వేసుకుని మీరు కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది మరి. హెల్దీకి హెల్దీ ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది.
అసలు నోరు ఊరిచ్చేస్తున్నావుగా, ఆ ముక్కులే అసలు రా రా అని లాలాజలం వచ్చేస్తుంది ఇప్పుడు. అబ్బా, బా కరకరలాడుతుంది చక్రాలాగా. ఆ పప్పు వేసావు కదా, శనగపప్పు మినపప్పు వేసావు చూడు, అవి తగులుతా ఇడ్లీ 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 దోశలోకి కూడా వేసుకోవచ్చా?
పప్పు పప్పులు. హ్మ్. అవును. బావుంటాయి మేడం. చాలా బావుంటాయి. పిల్లలు కూడా హ్మ్. తినొచ్చు. తినొచ్చు.
బా చాలా బాగుంది. అవతల వీడియో తీస్తున్నా, లతకు కూడా నోరు ఊరుతుందంట అంటుంది ఇందాక నుంచి. నీకు కూడా పెడతానులే. చాలా బాగా చేసావు జమున. అసలు అసలు నేనైతే కారపళ్ళు ఇట్లాంటివి నేను అసలు తిన్ను, కానీ ఇది అసలు కారం లేదు అంటే మంట, నేను అనేది కారం అంటే మంట లేకుండా చక్కగా పులుపు అన్నీ కమ్మగా చాలా బాగుంది.
కమ్మగా బావుంది.
నేనైతే రోజు ఇది దాసేసుకొని, నువ్వు చెప్పావు కదా చిట్కా చెప్పావు కదా, అంటే ఇప్పుడు వరకు నొప్పులు లేవు కానీ ముందు ముందు కూడా వస్తాయి కదా, ఒక వయసు వచ్చినాక వస్తాయి ఎవరికైనా కూడా.
వస్ హ్మ్.
కాబట్టి ఇది వాడుకుంటే మంచిదిగా ముందు నుంచి కూడా.
చాలా మంచిది.
Thanks, ఇంత మంచి చిట్కా అంటే నాకేం చెప్పాలో కూడా తెలియట్లేదండి నాకు, అంటే కొత్తగా తెలుసుకోవటం వల్ల ఏమో మరి చాలా బాగా చేసావు.
హ్మ్.
ఏదైతే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చెప్పాలనుకున్నానో.
హ్మ్.
మీరు కూడా ఇది ట్రై చేస్తారని నేను అనుకుంటూ జమునాకు ఒక లైక్ ఒక కామెంట్ కూడా చేసి తను కూడా ఎంకరేజ్ చేస్తే ఇట్లాంటి హెల్తీ ఫుడ్ మనకు చాలా చాలా మనకు చూపిస్తుంది అనమాట. ఓకే అండి, మరి ఓకేనా, బాయ్ బాయ్.
హ్మ్.
నువ్వు కూడా బాయ్ చెప్పు.
హ్మ్. బాయ్.